పార్లమెంట్ ఎలక్షన్స్ అతి త్వరలో రాబోతా ఉన్నాయి, తక్కువ సమయమే ఉంది. గతంలో మీరు మల్కాజ్గిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిరు, ఎంపీగా పోటీ చేసిరు. సో మీ ఓటు బ్యాంకునైతే సో పార్టీ విషయాలు, అంతర్గత విషయాలు ఎట్లున్నా కానీ మీ ఓటు బ్యాంకును మీరు కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎలక్షన్లో కూడా దాదాపు 55,000 పైచిలకు ఓట్లు వచ్చినాయి. గతంలో పార్లమెంట్ బరిలో మీరు పోటీ చేసినప్పుడు 3 లక్షల పైచిలకు ఓట్లు వచ్చినాయి. మళ్ళీ పార్లమెంట్ బరిలో మీరు ఉండబోతా ఉన్నారా?
చూడండి, నేనైతే మన అసెంబ్లీ కూడా వద్దని చెప్పాను, అడగలేదు నేను. పార్టీ నా మీద అభిమానంతో నేను చేస్తున్నటువంటి ఒక పార్టీకు సేవ కానీ కార్యక్రమం కానీ నేను కార్యకర్త నన్ను గుర్తించి మీరు చేయమంటే నేను చేశాను.
ఎమ్మెల్యేగా వద్దనుకున్నారా?
నేను ఎమ్మెల్యే చేయను అనుకున్నాను.
ఎందుకు సార్, రీజన్ ఏంది?
నేను చాలామంది కొత్త వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు అవకాశం ఇవ్వండి, నేను గతంలో ఎంపీ ఎమ్మెల్సీ చేశాను, మళ్ళీ ఎమ్మెల్సీ నేను చూసుకుంటానని చెప్పేటువంటి ఆలోచన నాకు ఉండే.
ఓకే.
సో కాబట్టి పార్టీ అక్కడ ఏం చేసిందంటే సర్వేలు గీర్వేలు చేయించేసింది, మీరే చేయండి అని చెప్పి నాకు చెప్తే సరే ఇక పార్టీ ఆదేశాన్ని మనం కాదనలేము. అప్పటికే నేను పార్టీ కొత్త వాళ్ళు నేను ఉంటే చూడని కూడా చెప్పాను. అదే పేపర్లో కూడా వచ్చి అందరూ తెలిసింది, నేను కూడా చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను. ఇస్తే మాత్రం చేయక తప్పదు కదా. ఇప్పుడు ఈసారి కూడా పార్లమెంటు సంబంధించిన దాంట్లో నేను కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, నా బేస్ నా వ్యక్తిగతంగా నేను అడ్వకేట్ని, నా న్యాయవాదులు నాకు ఉన్నారు. ఇదే ఏరియాలో నేను చదువుకున్న కేంద్రీయ విద్యాలయంలో, రైల్వే డిగ్రీ కాలేజ్ చదువుకున్న అన్నీ కూడా ఇదే కాన్స్టిట్యున్సీలో వస్తాయి. నా ఫ్రెండ్స్, నా మిత్రులు, నా బంధువులు, నా ఉన్నాయి. కానీ బట్ ఏది ఉన్నప్పుడు కూడా పార్టీ నిర్ణయం ఎవరికి ఇస్తే వారు అందరూ కూడా కలిసి చేయాల్సిన అవసరం ఉంది. నేను చేస్తానా, నేను చేయనా, నేను అడుగుతున్నా లేదా అనేది అది నా వ్యక్తిగత నిర్ణయం. నేనైతే ఇప్పుడు ఈ ఈ ఈ క్షణం వరకు అయితే నేను పార్టీని నాకు ఎంపీ కావాలని అడగలేదు కూడా.
మీకు ఆలోచన ఉందా పోటీ చేయాలని?
ఇప్పుడు పార్టీ ఇస్తే ఆలోచన డెఫినెట్గా నాకు వస్తుంది, కానీ పార్టీ నన్ను ఈసారి ఇస్తుందా లేదు, కానీ పెద్ద పెద్ద హేమ హేమీలు దాంట్లో ఉన్నారు. సో కాబట్టి అంత దూరం రాకపోవచ్చు అనుకుంటున్నా.
ఏమైపోయి ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు, కానీ గతంలో మీరు పోటీ చేసినారు, 3 లక్షల పైచిలకు ఓట్ బ్యాంకుని మీ సొంతం చేయగలుచుకున్నారంటే.
సొంతమైన పార్టీ దాంట్లో పార్టీ కూడా ఉంటుంది, పార్టీ కార్యకర్త పార్టీ ఎవరికి ఇచ్చినా కలిసి పనిచేసేటటువంటి ఒక వాతావరణం అయితే ఉంది. ఎవరికి ఇచ్చినా చేయమని చెప్పి నేనైతే టికెట్ అడగట్లేదు.
సో etala rajender పేరు ఖరారు అయినట్టు తెలుసా? నిజంగా ఖరారు అయిందా?
ఇప్పుడు మన పార్టీలో ఎట్లుంటుందంటే ఖరారు అయ్యి ఇట్లా ముందు ఉండదు.
ఉండదు.
వారికి వస్తే వారికి చేస్తాము, ఇంకెవరికైనా వస్తే ఇంకొకరికి చేస్తాము. అట్లేమి ఆయనకు రావద్దు రాకూడదు అనేది మేమైతే అనం కదా. ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటాడు, ఆయనకు వచ్చిందంటే సంతోషం చేస్తాం. ఇంకెవరు ప్రయత్నం చేసుకుంటారు, చాలా సురేష్ రెడ్డి గారు అడుగుతున్నారు, మురళీధరరావు గారు అడుగుతున్నారు, వీరేందర్ గౌడ్ అడుగుతున్నారు, కొమరయ్య గారు అడుగుతున్నారు.
మురళీధరన్.
అంటే ఇట్లా లిస్టు తీసుకోకపోతే మీకు దాదాపు 16-17 నేమ్లు ఉన్నాయి. ఇప్పుడు కంటోన్మెంట్ బోర్డు జయరామకృష్ణ వైస్, తర్వాత మా నిన్న సురానా విజయకుమార్ సురానా జాయింట్ ట్రెజరు, ఇట్లా పేర్లు పోతా ఉంటే ఒక 10. ఎందుకంటే ఈ హాట్ సీట్ ఏమైంది మల్కాజ్గిరిలో, ఏమో అంత అందం ఏముందో మల్కాజ్గిరి, అందరు ప్రతి ఒక్కరు మల్కాజ్గిరి అనేది. కానీ ఇది ఇండియాలో బిగ్గెస్ట్ అండ్ diverse కాన్స్టిట్యున్సీ.
అవును.
ఇక్కడ మీకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినట్టు వసించినటువంటి తెలుగు వాళ్ళు కావచ్చు, హిందీ వాళ్ళు కావచ్చు, చాలా పెద్ద చంక్లో ఉన్నారు. ఇక్కడ బ్రాహ్మణ సమాజం కూడా చాలా పెద్ద సెటిల్స్ ఉన్నాయి, ఇక్కడ బసించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రూరల్ ఏరియాలో రెడ్డి సమాజం కూడా బాగా ఉంటుంది. అదే బీసీ సమాజం కూడా ఇక్కడ బాగా ఉంది. అంటే 34 lakhs నేను డివిజన్ చెప్తున్నాను. సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇది మిక్స్డ్ హోమో జీనియస్ కాన్స్టిట్యున్సీ ఇది. దీనికి ఇక్కడ హెట్రోజినియస్ ఎక్కడ లేదు. సారీ, హెట్రోజినియస్ కాన్స్టిట్యున్సీ, హోమోజినిటీ ఎక్కడ కనబడదు ఇక్కడ. హోమోజినిటీ లేని కాన్స్టిట్యున్సీ ఇది. ఇదంతా ఒక వర్గం ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఉండదు. ఈ హెట్రోజీనియస్ సొసైటీలో ఆలోచన డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎవరు ఎటు ఓటేస్తారో తెలియదు. ఇప్పుడు నార్త్ ఇండియన్స్ అందరు బీజేపీకి వేయొచ్చు ఓటు ఉండొచ్చు, because of the Ram Janmabhoomi కానీ ఇంకేదైనా కానీ అనుకోవచ్చు, మోదీ గారి ఇంపాక్ట్ కావచ్చు. మళ్ళీ అదేవిధంగా సౌత్ ఇండియన్స్ ఏటేస్తారు, తమిళియన్స్ ఉన్నారు, మలయాళీస్ ఉన్నారు, వాళ్ళు మనం చెప్పలేము, వాళ్ళు కూడా వేయవచ్చు బీజేపీకి. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఒకసారి బీఆర్ఎస్కి ఇచ్చాము అవకాశము, ఒకసారి కాంగ్రెస్కి ఇచ్చినాము. రేవంత్ రెడ్డి గారు అయితే ఫెయిల్యూర్ ఎంపీ ఇక్కడ, is a failure MP as far MPs. పీసీసీగా success అయింది కానీ as an MP is a failure. No one ఎప్పుడు కూడా పార్లమెంట్ విజిట్ చేయలే ఆయన. సో కాంగ్రెస్ కూడా ఒక అవకాశం ఇచ్చినాం, ఇంకేంది కాంగ్రెస్కి ఇచ్చేది అనే అవకాశం. తర్వాత బీఆర్ఎస్ గతంలో మల్లారెడ్డి గారికి ఇచ్చినాం, ఆయన పార్టీలు మారిండు, ఎందుకు బీజేపీకి ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అదే సార్.
స్ట్రాంగ్.